అందరికీ నమస్కారం అండి. ఇది ఖమ్మం నుంచి vijayawada వెళ్ళే దారండి. ఇది ఈ రోడ్ నుంచి మనం బోనకల్లు మీదుగా vijayawada అయితే వెళ్తారు. andhrapradesh రాష్ట్రానికి సరిహద్దు మన బోనకల్ బోనకల్లు అనేది vijayawada వెళ్ళే దారండి ఇది. ఈ బ్రిడ్జ్ నుంచి వన్ కిలోమీటర్ బిలోనే ఉంటుందండి. నేను చెప్పబోయే ప్లాట్స్ వచ్చేసి డిటిసిపి వెంచర్లో ప్లాట్స్ అయితే ఉన్నాయండి, సేల్కి అయితే ఉన్నాయి. అవి కూడా చూపెడతాను నేను. ప్లస్ ఈ బ్రిడ్జికి ఒక జస్ట్ ఒక two hundred metres three hundred metres డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్ అనేది కూడా వస్తుంది, అది కూడా చూపెడతా. ఈ బ్రిడ్జి కాడ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ బిలో ఉంటుంది. మనం చూసేది వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్డు ప్రపోజల్ అండి. ఇక్కడ రోడ్డు వర్క్ కూడా జరుగుతుంది. ఇక్కడ మొత్తం ఆ తొవ్విన దగ్గర అయితే అటు నుంచి ఏటి మీద నుంచి అక్కడ మునేరు మీద నుంచి అయితే వస్తుందండి బ్రిడ్జి. అక్కడ డోజర్ వర్క్ కూడా నడుస్తుంది పొక్లైన్ తోటి. ఆ తొవ్వింది మొత్తం రోడ్డు వేస్తున్నారండి. ఆ రోడ్డు వచ్చేసి దీన్ని ఔటర్ రింగ్ రోడ్డు అంటారు. ఈ రోడ్డు మనం ఇటు ఇప్పుడు ఆటో ఆగిన దగ్గర అయితే ఇక్కడ రోడ్డు అయితే వస్తుందండి. ఇక్కడ ఫ్లైఓవర్ కూడా వస్తుందండి, ఫ్లైఓవర్ వస్తుంది. ఇక్కడ సిటీ అవుట్స్కట్స్లో నుంచి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ పెట్టారు ఇక్కడ, అది కూడా చూసుకోవచ్చు, మీకు క్లియర్గా కనపడ కనపడుతూనే ఉంటుంది. మార్కింగ్ పెట్టారు. ఈ రోడ్డు వచ్చేసి మన ఈ wyra రోడ్డుకి అయితే కలుస్తుందండి. క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఔటర్ రింగ్ రోడ్డుకి కూడా చాలా దగ్గర. మనం చెప్పే ప్లాట్స్ వచ్చేసి ఈ ఎస్ఆర్ హోమ్స్ అనేది ఉందండి. ఒక ఇండిపెండెంట్ హౌజులు కట్టి అమ్ముతారు. దానికి దగ్గరలోనే ఉంటుందండి, దాని పక్కనే ఉంటుంది మనం చెప్పే ఐదు పది ప్లాట్స్.
ఈ రోడ్డు నుంచి ఇది ఖమ్మం vijayawada రోడ్డు ఇందా చెప్పినట్టు ఈ రోడ్డు నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి వెంచర్కి వెళ్ళడానికి ఇది దారి. పక్కన చూసుకోవచ్చు, అవి ఎస్ఆర్ హోమ్స్ అండి. అందులో విల్లాసు, ఇండిపెండెంట్ హౌస్లు కట్టి సేల్ సేల్ అయితే చేస్తున్నారు. దానికి ఆనుకునే ఉంటుంది నేను చెప్పే వెంచర్ వచ్చేసి. చూసుకోవచ్చు, ఇది మొత్తం ఖమ్మం vijayawada వెళ్ళే రోడ్డు. ఇది మన ఇందాక చూసిన బ్రిడ్జి
నుంచి అయితే ఒక వన్ కిలోమీటర్ బిలోనే ఉంటుందండి ఈ వెంచరు.
ఇలా ముందుకెళ్తే నేను చెప్పిన ప్లాట్లు అయితే ఉంటాయి డిటిసిపి లేఅవుట్లో. ఆ ప్లాట్లు కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. వెంచర్కు వచ్చేసినామండి మనం ఆల్రెడీ వెంచర్కు వచ్చేసినాం. ఆ జూమ్ చేసిన దగ్గర ఆ బండి వెళ్ళేదైతే ఖమ్మం నుంచి బోనకల్ వెళ్ళే road. Just two hundred meters distance మాత్రమే ఉంటుందండి మన ఖమ్మం vijayawada రోడ్డుకి. ఈ పక్కన houses వచ్చేసి ఎస్ఆర్ హోమ్స్ అండి ఇవి. ఇక్కడ ఇందులో అయితే ఇండిపెండెంట్ హౌజులు, విల్లాసు కట్టి సేల్ అయితే చేస్తారు. దానికి ఆనుకునే ఉంటుంది ఈ వెంచరు. వెంచర్కి రాంగలోనే ఈ విధంగా ఉంటుందండి. ఇంకా గేట్ ఒకటి పెట్టలేదు, కరెంట్ లైన్ ఒకటి లాగలేదు. ఇది డిటిసిపి లేఅవుట్ అండి ఇది. ఇందులో వచ్చేసి ఈ రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి ఇది. ఇది వచ్చేసి నలభై అడుగుల దారి. ఇన్నర్ రోడ్లు వచ్చేసి ముప్పై అడుగులు దారి అండి ఇది. మొత్తం చూసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ కూడా అవుతున్నాయి. చుట్టూ కాంపౌండ్ వాలు, కాంపౌండ్ వాల్ అండి. మెయిన్ రోడ్డుకి వాకబుల్లో ఉంటుంది. ఇందులో houses అయినా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి, నాకు తెలిసి మంచి ఇన్వెస్ట్మెంట్కైనా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి నలభై అడుగుల రోడ్డు అండి. ఇది వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు. ఈ రోడ్డుకు దగ్గరలోనే ఫస్ట్ రోడ్లో, సెకండ్ రోడ్లో పది ప్లాట్లు అయితే ఉన్నాయండి. మీకు ఆ ప్లాట్లు కూడా చూపెడతాను నేను. ఇక్కడ నుంచి అండి ఈ కనపడే ఈ పచ్చరాయి నుంచి, పసుపచ్చరాయి నుంచి అట్ లాస్ట్ అండి, జూమ్ చేసిన దగ్గర గోడ ఎండింగ్ వరకు పడమరలు అయితే ఐదు ప్లాట్లు ఉన్నాయండి. చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక ప్లాట్ అండి ఇది. ముందు సీసీ రోడ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
అక్కడ కొంచెం హైట్గా ఉన్న దగ్గర వరకు ఒక ప్లాట్ అండి. ఇది వచ్చేసి ముప్పై ఆరు అరవై అండి. ఒక్కో బిట్ వచ్చేసి రెండు వందల నలభై గజాలు. ఈ విధంగా పడమర ఫేసింగ్ అయితే, వెస్ట్ ఫేసింగ్ అయితే ఐదు ప్లాట్లు ఉన్నాయి ఆ చివరి దాకా కనపడే గోడ ఎడ్జ్ వరకు. ఇంకా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు కూడా ఆ రోడ్డుకు వస్తాయండి. అవి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు ఇక్కడ నుంచి వస్తాయండి. ఇక్కడ నుంచి వస్తాయి. ఈ రాయి దగ్గర నుంచి అక్కడ ఆ చెట్లలో ఒక రాయి ఉంటుందండి. ముప్పై ఆరు ఫేసింగు, అరవై లోతు. అక్కడ తెల్లరాళ్ళు బాతిన దగ్గర వరకు అరవై లోతు అండి. ఇట్లా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు కూడా ఒక ఐదు ప్లాట్లు ఉన్నాయండి. ఇది ఒకటో ప్లాటు, రెండు, మూడు, అట్లా ఆ గోడ చివరి వరకు ఐదు ప్లాట్లు ఉన్నాయండి. వెస్ట్ ఒక ఐదు ప్లాట్లు, ఈస్ట్ ఒక ఐదు ప్లాట్లు ఉన్నాయి. మీకు కనపడుతూనే ఉన్నాయి. పక్కనే ఇల్లు ఉన్నాయండి. ఈ ఆ గోడ అవతలే ఇల్లు ఉన్నాయి. ఎస్ఆర్ఎంస్ వాళ్ళు అవి కట్టి సేల్ చేస్తున్నారు. ఇందులో అయితే చూసుకోవచ్చు, సీసీ రోడ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇందులో అయితే మంచి ఇన్వెస్ట్మెంట్కి అయినా యూజ్ అవుతుందండి. ఎవరైనా బిల్డర్ అయినా ఇల్లు కట్టుకొని అమ్ముకోవచ్చు, లేదా ఎవరైనా కొనుక్కొనైనా కట్టుకోవచ్చు అండి. మంచి ఇన్వెస్ట్మెంట్. సిటీకి దగ్గరండి, ఒక త్రీ ఫోర్ కిలోమీటర్సే ఉంటుంది ఖమ్మం సిటీలోకి రావాలంటే. ప్లస్ ఇందాక మీకు చెప్పినట్టు ఔటర్ రింగ్ రోడ్ కూడా దీనికి దగ్గరేనండి. జస్ట్ ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
బోనకల్ బ్రిడ్జి దగ్గరికి అయితే వన్ కిలోమీటర్ బిలో ఉంటుందండి. ప్లస్ ఔటర్ రింగ్ రోడ్ ద్వారా మనం wyra లేకపోతే హైదరాబాదు, వరంగల్లు వెళ్ళటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి రోడ్డు కంప్లీట్ అయితే.
ఈ కొనుక్కుంటే వాటికి నాకు తెలిసి అయితే ఒక వన్ ఇయర్ అట్లా ఉంచుకుంటే ఇరవై వేలకైతే పోతుందండి. వీళ్ళైతే గజం వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నారు. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియేషన్ ఉంది, మరీ ఎక్కువ బార్గెనింగ్ అయితే ఉండదు. పద్నాలుగు వేలు చెప్తున్నారు. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. ఇన్వెస్ట్ చేసుకుంటే ఆ రోడ్డు కంప్లీట్ అయ్యి మొత్తం జరిగేసరికి వన్ ఇయర్లో అయితే ఒక ట్వంటీ థౌజండ్కి అయితే ఈజీగా వెళ్ళిపోద్ది. కొనుక్కోవచ్చు, అట్లా ఇల్లు కట్టుకునే వాళ్ళని కొనుక్కోవచ్చు. బిల్డర్కైనా మంచి యూజ్ అండి. సిటీకి దగ్గర ఉన్న వెంచర్ కాబట్టి చూసుకోవచ్చు మీకు మొత్తం క్లియర్గా.
ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఖమ్మంలో ప్రాపర్టీస్ కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకున్న వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.